From the beginning we are supporting one nation, one election.
ఎన్నికలు రావాలని జమిలి గిమిలి అంటా ఉన్నారు. తొందరగా, ఎంత తొందరగా వస్తే అంత తొందరగా మంచిది.
Ever since the Modi government proposed the bill of Jamili elections 2024 December, there are many allegations on this issue. What are the pros? What are the cons? And what will be the scenario if the Jamili elections were implemented? ఒకే రోజు ఎన్నిక జరిగితే దేశం ముందుకు వెళ్ళేనా? ఒకే రోజు ఎన్నిక జరిగితే ప్రజల బ్రతుకులు మారేనా? లేక ప్రజా హక్కులు వెనక్కి తగ్గేనా? అసలు ఇక్కడ మెయిన్ టాపిక్కే data. Do we really have the data in India? What about the population census, caste census? ఇవే ఎలా ఉంటే what about the representation? What about the delimitation of constituencies? నియోజకవర్గాల పునర్విభజన. So now let's get into the video.
Wenn ja, dann tritt für mich ein, so wie ich für dich eingetreten bin.
Electric power is everywhere present in unlimited quantities.
Narendra Damodar Das Modi.
Having been elected a member of the House of the People,
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
భారతదేశానికి Jamili elections కొత్త ఏమి కాదు. 1952 నుంచి 67 వరకు జరుగుతూనే ఉన్నాయి. కానీ కొన్ని రాష్ట్రాలు ముందస్తు ఎన్నికలకు వెళ్ళటం వల్ల లేదా కొన్ని ప్రభుత్వాలు రద్దవటం వల్ల అసమానతలు ఏర్పడ్డాయి. ఇలా అప్పటి నుంచి కొన్ని రాష్ట్రాలలో పార్లమెంట్ ఎలక్షన్స్ మరియు అసెంబ్లీ ఎలక్షన్స్ వేరువేరుగా జరగటం మొదలైంది.
1952, 57, 62 loksabha అండ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగేవి. అయితే 1967 తర్వాత కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యలోనే కూలిపోయాయి. ఆ గందరగోళంలో జమిలీ ఎన్నికల వ్యవస్థ చెదిరిపోయింది. Particularly from 1967 to 71 states like Haryana, Bengal, Tamil Nadu saw unstable governments. Mid term dissolutions led to different election schedules. అంతేకాకుండా 1999లో అటల్ బిహారీ వాజ్పేయి మళ్ళీ ఐడియాను తీసుకొని వచ్చారు. కానీ అప్పటికి ఆమోదం రాలేదు. దాని తర్వాత ఏ ప్రభుత్వం కూడా జమిలీ ఎలక్షన్స్ పై ఎటువంటి ప్రస్తావన కూడా చేయలేదు. 2014 మరియు 2019లో మళ్ళీ మోడీ సర్కార్ జమిలీ ఎలక్షన్స్ పై నొక్కి చెప్పింది.
కానీ 2024లో ఎప్పుడైతే బీజేపీ పార్టీ తన మేనిఫెస్టోలో Jamili elections నిర్వహిస్తా అని చెప్పిందో, there is an agenda of BJP party to convert the elections into Jamili elections. దీనికి బలం చేకూరుస్తూ 2024 డిసెంబర్లో పార్లమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వం Jamili elections బిల్లును ప్రవేశపెట్టింది.
Jamili ఎన్నికలపై అధ్యయనం కోసం 2023లో కేంద్ర ప్రభుత్వం రామ్నాథ్ కోవింద్ కమిటీని ఏర్పాటు చేసింది. ఇప్పటికే 2018లో కూడా లా కమిషన్, నీతి ఆయోగ్ ఈ అంశంపై సిఫార్సులు ఇచ్చినా ప్రస్తుత కమిటీ వాటిని ఆధారంగా తీసుకొని మరింత సమగ్రంగా నివేదికను ఇవ్వబోతోంది. ప్రత్యేకంగా రాష్ట్రాలు, కేంద్రం మధ్య రాజ్యాంగ సంబంధాలు, ఆర్థిక భారం, రాజకీయ ప్రభావాలు వంటి అంశాలపై ఈ కమిటీ దృష్టి సారిస్తోంది. Out of which the Ramnath Kovind Committee had made an 18,000 pages report. విధానసభలు రద్దు చేసి సమావేశాల కాలపరిమితి ఒకేసారిలో కొనసాగాలి. అంతేకాకుండా loksabha మరియు కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహించి దాన్ని దశల వారీగా ఇతర రాష్ట్రాలకు విస్తరించాలి. అసాధారణ పరిస్థితుల్లో ప్రభుత్వాల పతనం జరిగినా పాలన కొనసాగించేందుకు ప్రెసిడెంట్స్ రూల్ గడువు పెంపు లేదా మధ్యంతర మార్గాలను ఈ కమిటీ సూచించింది.
మరింత పద్ధతిగా ప్లాన్ చేసిన ప్రణాళికని ప్రతిపక్షాలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? So what are the cons with Jamili elections?
Firstly, the challenge here is number of EVMs and police force. మొన్న ఆంధ్రాకే 1,60,000 ఈవీఎంస్ మరియు 5,000 మంది పోలీస్ ఫోర్స్ కావాల్సి వచ్చారు. ఇంకా వీవీప్యాట్స్, సిఏపిఎఫ్ వంటి ఎన్నో ఉన్నాయి.
Federalism at risk. ఒకే రోజు రాష్ట్ర కేంద్ర ఎన్నికలంటే కేంద్ర ప్రభుత్వం ప్రభావం ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. అంతేకాకుండా state specific issues may be ignored. రాష్ట్రాలకు వేరు వేరు సమస్యలు ఉంటాయి. వాటి కోసం ప్రత్యేకంగా ఓటింగ్ చేసే అవకాశం పోతుంది. And it is difficult to implement in a huge country like India. 140 కోట్ల జనాభా ఉన్న ఇండియా, వివిధ రాష్ట్రాల్లో వివిధ సంస్కృతులు, వివిధ రాజకీయ పరిస్థితులు ఉంటాయి. So is it able to get all these on one plane? అంతేకాకుండా not all parties agree this. Regional parties like DMK, TMC and BJD ఇవన్నీ ప్రజాస్వామ్యానికి నష్టం అని వాళ్ళు అంటున్నారు. అంతేకాకుండా స్మాల్ పార్టీస్ భయపడుతున్నాయి. బీజేపీ, కాంగ్రెస్ లాంటి పెద్ద పార్టీలకే ఈ ఎలక్షన్స్ లాభపడతాయని వాళ్ళు చెప్తున్నారు.
ఒకవేళ ఈ Jamili Elections కనుక జరిగితే భారతదేశపు ఫెడరల్ సిస్టమ్ కాస్త ప్రెసిడెన్షియల్ రూల్ కింద మారుతుందని కొంతమంది క్రిటిక్స్ విమర్శిస్తున్నారు. అసలు ఇన్ని ఛాలెంజెస్ ఉన్నప్పటికీ why is India government moving towards Jamili elections? And now what are the pros?
Advantages of Jamili elections: saves money and time. ఒకేసారి ఎన్నికలు జరిగితే 5 ఏళ్ల పాటు కూర్చొని పాలన చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Stability in governance. రాష్ట్రాలు, కేంద్రాలు ఒకేసారి ఎన్నికలైతే ఒకే దిశలో పాలన జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Reduced election manipulation and horse trading. చిన్న చిన్న రాష్ట్రాల ఎన్నికలతో మద్దతుదారుల్ని ప్రలోభ పెట్టడం, ఎమ్మెల్యే కొనుగోలు డ్రామాలు తగ్గుతాయి. No disruptions due to model code of conduct. ఎన్నికల సమయాల్లో ప్రభుత్వాలు పథకాలు ఆగిపోవటం లేదు.
Data, data, data. Is the data in India reliable? తాజాగా జరిగిన 2023 తెలంగాణ ఎలక్షన్స్లో 7 లక్షల నకిలీ ఓట్లు తొలగింపబడ్డాయి. అంతేకాకుండా Tamil Nadu. So here is where the population census, caste census and delimitation of constituencies comes into play. Population census, జనాభా గణన.
మొదట 1951 నుంచి 10 ఏళ్లకోసారి గణన జరుగుతుంది. కానీ 2021లో గణన ఆలస్యం కావడం దేశ స్థితిగతులపై చూపించే దృశ్యాన్ని మసక చేస్తోంది. 2021లో the main reason may be the Covid. కానీ 2023 బడ్జెట్లో కూడా 1560 కోట్లు కేటాయించడం జరిగింది. కానీ ఫలితాలు ఎక్కడ?
తాజాగా గణన లేదు. లాస్ట్ జనాభా we are using 2011's population census only. ప్రజల ఆర్థిక స్థితులపై, ఉపాధి మార్గదర్శకాలపై తాజా డేటా లేదు. Still we are running the governance.
Caste census, కులగణన.
Caste census గురించి బీహార్లో పెద్ద ఎత్తున డేటా బయటపడింది. బీహార్ కులగణన ప్రకారం ఓబీసీ జనాభా 63%, ఎస్సీ జనాభా 19.65% అండ్ ఎస్టీ జనాభా 1.68%. మరి ఈ డేటా వల్ల సామాజిక న్యాయం బాగా జరిగిందా లేక రాజకీయ లెక్కలే ఎక్కువగా ఉపయోగపడుతుందా? And according to the caste census ఇప్పుడున్న డేటా యొక్క రిజర్వేషన్స్ కూడా మారుతుంది. సో అది లేకుండా how can we able to achieve the Jamili elections? అంతేకాకుండా దీని మీద క్రిటిసిజం కూడా ఉంది. కులగణన వల్ల పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు రీడిజైన్ అవుతాయని అంటున్నారు. కానీ డేటా వాస్తవాల కోసం కాదు, రాజకీయ లబ్ధి కోసం అని కొందరు విమర్శిస్తున్నారు.
delimitation ఆఫ్ కాన్స్టిట్యుయెన్సీస్, నియోజకవర్గాల పునర్విభజన.
ఇది 1976లో మొదలైంది. జనాభా పెరుగుదల ప్రకారంగా సీట్ల యొక్క రీడిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. దక్షిణ రాష్ట్రాలకు మేలు జరుగుతుందా లేదా ఉత్తర రాష్ట్రాలకు మేలు జరుగుతుందా అనే పెద్ద డిబేట్ నడుస్తుంది ప్రస్తుతానికి. And it is also seen as a strategy from the BJP party. ఇది మనం లేటర్ పార్ట్ ఆఫ్ the వీడియోలో కవర్ చేద్దాం. ఒకవేళ ఇవన్నీ సక్రమంగా నిర్వహించి డేటానంతా సేకరిస్తే is it really safe? ఇదో పెద్ద topic. Data in India is really safe? కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను, మీరే డిసైడ్ చేసుకోండి. ఇటీవల ఓటర్ల డేటా లీక్ ఆరోపణలతో టీఆర్ఎస్ మరియు బీజేపీ మధ్య రచ్చ జరిగింది. ఫలితంగా వేలాది నకిలీ ఓట్లు తొలగించారు. అంతేకాకుండా కర్ణాటకలో 2023 ఎన్నికలకు ముందు ఓటర్ల డేటా చోరీపై కేసులు నమోదయ్యాయి. రాజకీయ పార్టీలు డేటాను టార్గెటెడ్ క్యాంపెయిన్కి ఉపయోగిస్తున్నారని చాలా విమర్శలు కూడా ఉన్నాయి. ప్రజల ప్రైవసీ హక్కు ఒక విలాసం కాదని, డేటా కాపాడితేనే ప్రజాస్వామ్యం బతుకుతుందని the authorities must keep in mind.
Let's look this Jamili in a broader perspective. ఈ Jamili elections follow అయిన ప్రతి దేశం సక్సెస్ అయిందా?
When it comes to USA, దీని ఫిక్స్డ్ ఎలక్షన్ సైకిల్స్ వల్ల it is able to succeed in this Jamili elections. Every 4 years దాకా presidential elections, House of Representatives and 1/3 of the Senate ఇక్కడ ఉంటారు. అంతేకాకుండా every 2 years the Congress elections will be held. Why does it work? Fixed elections, presidential system, higher voter turning and higher voter awareness. People know exactly when to vote and for whom. Germany is also a success story. Bundestag elections జరుగుతాయి ఇక్కడ, ఫెడరల్ పార్లమెంట్ నడుస్తుంది. వీటిల్లో నుంచి మనం నేర్చుకోవాల్సింది strong coalition government, balanced federalism. అంటే unlike India, German states retain centralized decision making power. Strong coalition culture. Even if one party fails, stable alliances keep governance intact. What can we learn from this? ఈ స్ట్రాంగ్ కోలేషన్ కల్చర్ అంటే పొత్తులు అనేది ఇంపార్టెంట్గా మారుతుంది ఇక్కడ. So we need to maintain a strong coalition culture so that the state politics may not get sideline. Jamili elections అనేది సౌత్ ఆఫ్రికాలో కూడా సక్సెస్ఫుల్ కేసే.
వాళ్ళు తక్కువ ఖర్చులోనే Jamili Elections నిర్వహిస్తారు. వాళ్ళది 1994 నుంచి నేషనల్ అండ్ ప్రొవిన్షనల్ ఎలక్షన్స్ ఒకే రోజు జరగటం మొదలైంది. And from them we can learn the cost saving. ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా 10,000 కోట్లు ఈ Jamili Elections వల్ల మిగులుతాయని వాళ్ళు చెప్పారు. What can we learn from the successful cases అంటే మెయిన్ పాయింట్ వచ్చేసి strong institutions like election commission and the judiciary must remain independent. అంటే వాళ్ళ స్వయం సంపత్తి కలిగి ఉండాలి, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీద ఉండకూడదు. What are the failure cases of Jamili elections? ఇటలీలోను, బ్రెజిల్లోను, నేపాల్లోను ఇలానే ఉంది. ముందుగా ఇటలీ చూస్తే ఇటలీ కెప్ట్ ఆన్ కొలాప్సింగ్. 67 గవర్నమెంట్లు 70 సంవత్సరాల్లో జరిగింది. అంటే ఆల్మోస్ట్ 1.1 ఇయర్కి there is a new government formed. ఇక్కడ పొత్తులతో కూడిన ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడలేదు. So what can we learn from Italy? Weak coalitions may still cause governments to fall. అంటే the coalition government must be strong. అంటే పొత్తుల మీద ఏర్పడిన ప్రభుత్వాలు బలంగా నిలబడాలి. అంతేకాకుండా పార్టీ స్విచ్చింగ్ కూడా must be strictly controlled. Horse trading అంటే పార్టీ ఫిరాయింపుల్ని బలంగా ఆపాలి. ఇంకా బ్రెజిల్ పరిస్థితికి వచ్చేస్తే there is a synchronized elections for every 4 years. కానీ ఇక్కడ కరప్షన్ వల్ల ఇన్స్టెబిలిటీ బాగా పెరిగిపోయి ప్రభుత్వాలు కూలిపోయినాయి. మల్టిపుల్ ప్రెసిడెన్షియల్ ఇంపీచ్మెంట్స్, ఇక్కడ కరప్షన్ ఎలిగేషన్స్, ఫెర్నాండో కాలర్ అని 1992లో కరప్షన్ ఛార్జెస్ బాగా పడి ప్రభుత్వాలు కూలిపోయినాయి. అంతేకాకుండా 2016లో కూడా డిల్మా రోసెఫ్ పొలిటికల్ స్కాండల్ వల్ల అక్కడ కూడా ప్రభుత్వం కూలిపోవాల్సి వచ్చింది. సో what can we learn అంటే వన్స్ Jamili Elections పెట్టంగానే సరిపోదు, the strong anti corruption mechanisms must be reinforced. And next comes the Nepal. Nepal కూడా సింక్రనైజ్డ్ ఎలక్షన్స్ కోసం ట్రై చేసింది 2008 నుంచి. కానీ ఇక్కడ గవర్నమెంట్ ప్రతి ఒక సంవత్సరానికి లేదా 2 సంవత్సరాలకి మారుతా వచ్చింది. And also the leadership changes has caused the collapse in the government. Multiple prime ministers in a short period had made Nepal as an unsuccessful example for us. What can we learn from Nepal? Just synchronizing the elections is not enough. The government అనేది స్టేబుల్గా ఉండాలి అండ్ the coalition government అనేది కూడా చాలా స్టేబుల్గా ఉండాలి. The floor crossing కానీ, మిడ్ టర్మ్ గవర్నమెంట్ కానీ ఇవన్నీ మనం ఆపితేనే Jamili Elections అనేది సక్సెస్ఫుల్ అవుతుంది.
The BJP government has constructed a new parliament of 800 capacity. But why? Now, understanding the essence is essential. What is the strategy of the BJP party?
ఒకప్పుడు దేశంలో ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్ ఐదర్ అధికారంలో ఉండేది లేదా ప్రబలమైన ప్రతిపక్షంగా ఉండేది. కానీ ఇప్పుడు బీహార్లో మనం చూసుకుంటే Congress used to be key, now BJP versus RJD. If you look into the West Bengal, BJP versus TMC. Maharashtra Congress weakened, BJP versus regional allies. అంతేకాకుండా Delhi and Punjab Congress wiped out and BJP taking opposition space. How is this strategy related for BJP in Jamili elections? Jamili elections వస్తే కేంద్రం అండ్ రాష్ట్రాల్లో ఒకే సమయంలో ఓటింగ్ జరుగుతుంది. అప్పుడు నేషనల్ పార్టీగా బీజేపీ లేదా కాంగ్రెస్కి ఏదో ఒక రీజనల్ పార్టీతో టైఅప్స్ కావాలి. అప్పుడు నేషనల్ పార్టీగా బీజేపీ కాంగ్రెస్ కంటే బలమైన కనెక్షన్ ప్రాంతీయ పార్టీతో కలిగి ఉంటుంది. అదే బీజేపీని దేశవ్యాప్తంగా ఓవరాల్గా గెలిచే స్థితికి తీసుకెళ్తుంది.
BJP strategy మూడు విధాలుగా ఉంటుంది. Direct win, wherever it is possible for BJP to take control, it will take control. Allies formation, where regional parties dominate, BJP becomes a silent partner and step by step they will take over the party. Once dependent on BJP, regional parties become allies permanently. 2026 తర్వాత దేశ రాజకీయాల సమీకరణ పూర్తిగా మారబోతుంది. ఎందుకంటే delimitation ఆఫ్ కాన్స్టిట్యుయెన్సీస్ అంటే పార్లమెంట్ స్థానాల రీడిస్ట్రిబ్యూషన్. ఇప్పటి వరకు 2011 ప్రకారంగా 545 స్థానాలు loksabha ఉన్నాయి, which will be conducted 543 by the Election Commission. కానీ once if you do the population census and perform the delimitation of constituencies, ఇక్కడే సౌత్ వర్సెస్ నార్త్ ఆర్గ్యుమెంట్ అనేది బాగా పుంజుకుంటుంది. ఈ delimitation ఆఫ్ కాన్స్టిట్యుయెన్సీస్ మీద బీజేపీ బాగా ఆసక్తిగా ఉంది. ఎందుకంటే it is a master strategy from the BJP government to conquer the South. ఇందులో రెండు వాదనలు ఉన్నాయి. 7 కోట్ల జనాభా గల తమిళనాడు 39 ఎంపీ సీట్లు ఉన్నాయి 2011 ప్రకారం. అలాగే 20 కోట్లు జనాభా ఉన్న యూపీ 80 ఎంపీ సీట్లు ఉంది. బట్ delimitation ఆఫ్ కాన్స్టిట్యుయెన్సీస్ కూడా పాపులేషన్ సెన్సస్ తర్వాత జరగాలి కాబట్టి once if it is done, UP 100+ MP సీట్స్కి పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా టీఎన్ 39లోనే ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
My take on this: ఒకవేళ Jamili Elections కనుక జరిగితే there will be two scenarios. ఒకటి, రాష్ట్ర ప్రజలందరూ సంఘటితమై ఏదో ఒక రీజనల్ పార్టీకి మొగ్గు చూపితే there are many chances that coalition government will be formed in the center, as we have seen in the 2024 election. Second scenario, ఒకవేళ రాష్ట్ర ప్రజలందరూ నేషనల్ పార్టీస్ వైపు మొగ్గు చూపితే there are high chances of regional issues and regional parties to weaken. One of the key point in my take is the federal system of India may be turned into presidential leadership. దేశం అంతా రెండు ఐడియాలజీల కింద డివైడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. And I think there will be no other option for the regional parties but to join either of the wings. If by any chance coalition government is formed in the center, party ఫిరాయింపులు జరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి.
అంతేకాకుండా some political analyst believe that PM Modi might shift to a presidential role after 2029. If Jamili elections happen and systems becomes more centralized, the next step could be a presidential system like the US. Most of the critics say RSS and BJP long-term vision is to convert the parliamentary system to a stronger executive system. రాజ్యాలు స్వాతంత్రంగా పనిచేస్తున్నాయా లేక దీర్ఘకాలం పాటు కేంద్రంపై ఆధారపడేలా చేయబోతున్నాయా? So state governments becoming more dependent on BJP and center. అధికారంలో ఎవరున్నా కానీ కేంద్రంపై ఆధారపడే పరిస్థితి వస్తుంది. Signs of increasing state dependency, policy approval, many state level decisions need center's clearance. Example, Andhra Pradesh, West Bengal, Tamil Nadu's frequent issues with center.
And I feel భారతదేశానికి ఎవరేమనుకున్నా కానీ there is a strong necessity for the strong leadership in India. By these Jamili elections we may achieve that. As I have said earlier, దేశం రెండు విధాలుగా స్ప్లిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఐడియాలజీ పరంగా either it be Hindu versus secular, లేదా లెఫ్ట్ వర్సెస్ రైట్, లేదా క్యాపిటలిజం వర్సెస్ సోషలిజం, ఇలాంటి ఇష్యూస్ ఎక్కువగా ముదిరే ఛాన్సెస్ ఉన్నాయి. అంతేకాకుండా దేశం ఒకటవ్వాలనుకునే నినాదం పెద్దది, కానీ దేశం ఒకే మతం, ఒకే జాతి, ఒకే భావజాలం వైపు మొగ్గితే వేరే ఆలోచనలకు పుట్టే ఆస్కారం ఉంటుందా? Party jumping will increase. ఇప్పటికే మనం చూస్తున్నాం రాజకీయ నాయకులు పార్టీలు మారటం గాలివానలాగా మారింది. ఒకే రోజు ఒకే ఎన్నికలంటే పెద్ద పార్టీల అధికారాన్ని దక్కించుకునేందుకు ఎమ్మెల్యేలను కొనుగోలు చేయటం లేదా ఎంపీలను బదిలీలు చేయటం ఇవన్నీ ఎక్కువగా అవుతాయి. కులపోరు, ప్రాంతీయత, మత పోరాటాలు ఇవన్నీ పార్టీ మార్పులకు ఇంకా ఎక్కువ ప్రేరణ చేస్తుంది. వీటికి ఉదాహరణ 2022లో మహారాష్ట్ర ప్రభుత్వం కూలిన తీరు, శివసేన విభజన, పార్టీ మలుపులు. To make it brief, coalition అంటే బలమైన ప్రభుత్వం కాదు, పరస్పరం ఒప్పందాలతో నడిచే ప్రభుత్వం. So there are many chances of failures. 1998లో వాజ్పేయి coalition 13 నెలల పాలన తర్వాత ప్రభుత్వం పడిపోయింది. 2018లో కర్ణాటక కోalition గవర్నమెంట్ 14 నెలల్లోనే పడిపోయింది. జమిలీ వల్ల దేశంలో కోalition పాలన సాధారణమవుతుందా అంటే భయం ఉంది. Voters will become more enlightened, aware. ఇప్పుడు ప్రతి రాష్ట్రానికి వేరువేరు ఎన్నికలు, వేరువేరు రాజకీయ ఎజెండాలు ఉన్నాయి. అంతేకాకుండా most of the people today don't reason why they are voting for a particular party. ఒకవేళ జమిలీ ఎలక్షన్స్ కనుక జరిగితే అన్ని రాష్ట్రాలు ప్రతికల పార్టీలను చూడగలుగుతాయి. ఇది ఐడియాలజీ బేస్డ్ ఓటింగ్ని పెంచుతుంది. ప్రజలు చిన్న చిన్న లాభాల కోసం కాకుండా దీర్ఘకాల పాలన కోసం ఓటు వేస్తారు. Example, USA elections, conservatives versus liberals మధ్య division led to higher voter participation, అంటే ఎక్కువ మంది ఓటేసే విధంగా దాన్ని టర్న్అవుట్ చేసింది. 2019 India elections, national versus regional ideological battle made people think beyond local caste dynamics. Stable governments and India's global standing. మీరు గమనించారా, జనాభా పరంగా మన దేశం పెద్ద దేశం, కానీ అంతర్జాతీయంగా ఇంకా బలమైన స్థాయికి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే మనం ఎప్పుడు ఎన్నికల మూడ్లోనే ఉన్నాం. పాలకులు గ్లోబల్ స్ట్రాటజీస్ వాటిపై దృష్టి పెట్టే ఛాన్స్ మనకు ఎక్కువగా లేకుండా పోయింది. Countries that lost relevance due to unstable governments. Pakistan, if you take an example of Pakistan, ఫ్రీక్వెంట్గా గవర్నమెంట్ చేంజెస్ ఉంటా ఉంటాయి. Weak economy and loss of international credibility. అంతేకాకుండా ఇటలీలో 60+ గవర్నమెంట్స్ మారినాయి వరల్డ్ వార్ II నుంచి, and this led to political instability which affected their economic growth. Sri Lanka, economic crisis due to weak leadership. And finally, to conclude, initially it is difficult, but once we are on track, there is no looking back. ప్రతి కొత్త విధానం మొదట్లో జడింపుగా తలకిందులైపోతుంది, కానీ ఒక్కసారి రూట్లో పడితే తిరిగి వెనక్కి చూసే ప్రసక్తే ఉండదు. జమిలీ ఎన్నికల వల్ల మూడేళ్లకోసారి ఎన్నిక జరిగే తంటాలు తగ్గుతాయి. ప్రజలు దీర్ఘకాల రాజకీయ మేధస్సుతో ఓటు వేస్తారు.
సమస్యలు మొదట్లో ఉంటాయి, కానీ ఒక్కసారి వ్యవస్థ స్టెబిలైజ్ అయితే భారత్ మరింత శక్తివంతమైన రాజ్యంగా ఎదుగుతుంది. సాంకేతికతల, పాలన వ్యవస్థల మార్పు మొదట్లో షాక్లా అనిపించవచ్చు, కానీ అది భవిష్యత్తును మారుస్తుంది. అంతేకాకుండా we can't ignore all of this. దీంతో పాటు I have my questions.
ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్తో దేశం ముందుకు పోతుందా లేక ప్రజా హక్కులు వెనక్కి పోతాయా? జనాభా పెంచితే అధికారం వస్తుందా లేక సమర్థత పెంచితే గౌరవం వస్తుందా? ఈ జమిలీతో రాష్ట్రాల స్వేచ్ఛ నిలపగలరా? ఎన్నికల రభస తగ్గితే పాలన దారికి వస్తుందా? ఒకే రోజు ఎన్నిక జరిగితే పాలన మారుతుందా? అవినీతి తగ్గుతుందా? జమిలీతో దేశం గెలుస్తుందా లేక ప్రజాస్వామ్యం ఓడిపోతుందా? Let's see.
నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలపు ఘటన, ఆరింటి నట్ట నడుమా నీకెందుకింత తపన? తెలుసా మనసా నీకిది తెలిసి అలుసా?